అందరికీ నమస్కారం. నా పేరు కొండపరెడ్డి Lakshmi Kiran. తిరుమల తిరుపతి లడ్డూ వివాదం గురించి నాకు తెలిసిన అంశాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మహాభారతంలో అశ్వత్థామ హతః కుంజరః అని ఒక మాట ఉంది. దాని అర్థం ఏంటో మన అందరికీ తెలిసిన విషయం, దాని గురించి స్పెషల్గా చెప్పవసరం లేదు. ఇప్పుడు అలాంటిదే జరుగుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అన్నిటికంటే ఫస్ట్ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, తిరుపతిలో ఈ టైంలో ప్రిపేర్ చేసిన లడ్డూలో ఈ నెయ్యి కలిపారు, ఆ నేతిలో జంతువుల కొవ్వు కలిసింది, కొవ్వు కలిసిన నేతిని వాడారు అని ఇంతవరకు ఎక్కడ ప్రూవ్ అవ్వాలి. ప్రూవ్ అయింది ఏంటి? జూన్లోనో జూలైలోనో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన ట్యాంకర్స్ నుండి రెండు ట్యాంకర్లు వెనక్కి తిప్పి పంపేశారు. అందులో వెజిటబుల్ ఆయిల్స్ కలిసి ఉండొచ్చు అని రిపోర్ట్ ఉంది, అందుకే తిప్పి పంపేశారు. ఇలా అని టీటీడీ ఈఓ గారే స్వయంగా చెప్పారు. అవి తిప్పి పంపేశారు. అవి తిప్పి పంపకుండా లోపలికి అలౌ చేసి ఆ నేతిని వాడి ఆ నేతితో లడ్డు ప్రిపేర్ చేసి అది భక్తులకు పంచి పెడితే అప్పుడు కలిసినట్టు. కానీ కలిసినట్టు ఇంతవరకు ఎక్కడ ప్రూవ్ అవ్వాల. ఆ తిప్పి తిప్పి పంపేశారు. అలాగే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ట్యాంకర్లు అలా తిప్పి పంపేశారు. అలాగే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ట్యాంకర్లు అలా తిప్పి పంపేశారు. తిప్పి పంపేస్తున్నారు, అంతేకాని లోపలికి రాలేదు అవి. అలా ఇంకో విషయం, ఇప్పుడు ఆ తిప్పి పంపేసిన ట్యాంకర్స్లో కూడా వెజిటేబుల్ ఆయిల్స్ ఉన్నాయని రిపోర్ట్ వచ్చింది కదా, అందులో ఖచ్చితంగా జంతువుల కొవ్వుతో తీసిన నేతిని వాడారు అని ఎక్కడా రిజల్ట్ లేదు. అయ్యుండొచ్చు, నిజంగా అది జంతువుల కొవ్వే వాడారు అని ప్రూవ్ చేయాలంటే మాకు ఇంకా కొన్ని అనాలిసిస్ టెస్టులు చేయాలి. ఆ టెస్టులు చేస్తే కానీ మేము నిర్ధారించి చెప్పలేము ఇందులో ఖచ్చితంగా కొవ్వు కలిసింది అని అని వాళ్ళు చెప్తున్నారు. అంతేగాని ఖచ్చితంగా ఇందులో కలిసింది అని ఎవరు చెప్పట్లేదు. ఇప్పుడు ఏ రిజల్ట్ లేదు. ఇప్పుడు కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు తెలిసిన వేలో మీరు చూడండి. నేను స్టడీ చేశాను, నాకైతే ఎక్కడా కనపడలా. ఖచ్చితంగా ఇందులో జంతువుల కొవ్వు కలిసింది అనే రిపోర్ట్ ఇంతవరకు ఎక్కడా లేదు నాకు తెలిసినంత వరకు. ఒకసారి మీరు మీరు ట్రై చేయండి. తిప్పి పంపేశారు. ఆ తిప్పి పంపేసినవి కూడా ఖచ్చితంగా కలిసినాయి అని కాదు, ఫిష్ ఆయిల్ కానీ ఇలా వెజిటేబుల్ ఆయిల్స్ కానీ ఇలాంటివి కలిసి ఉండవచ్చు. అందులో ఖచ్చితంగా ఈ జంతువుల కొవ్వు కలిసింది అని ప్రూవ్ చేయాలంటే ఇంకా కొన్ని టెస్టులు చేయాలి. ఆ టెస్టులు చేస్తేనే మేము నిర్ధారించి చెప్పగలం అని చెప్తున్నారు. ఇది పక్కన పెడితే సెకండ్ పాయింట్, ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఏమని చెప్తున్నారు, వైసీపీ అధి నాయకులు ఏం చెప్తున్నారు, ఇది టాపిక్ డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఇలా అన్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో పులులు వచ్చినప్పుడు ఏం చేశారు, కొండలో కొండలో ఒక పిల్లని చంపేసినప్పుడు ఇది చేతికి కర్రలు ఇచ్చి తోలుకోండి అన్నారు. అంటే కర్రలు ఇస్తే అతను కుక్క పిల్ల కర్రకి పులులు వెళ్ళిపోతాయా? అలాగే నా ఫెన్సింగ్ వేయాలా, కర్రలు ఇస్తారా? అలాగే నా నాతో చాలా మంది అప్పుడు అప్పట్లో చెప్పారు టీటీడీ భోజనం ఏమి బాగాలేదు అని. నేను ఒకప్పుడు చాలా కాలం క్రితం నేను వెళ్ళాను, అప్పుడు చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఏం ఫుడ్ ఏం బాగాలేదు అని చాలా మంది చెప్పారు. టీడీ అలాగే అన్య అన్య మతస్థులకి ఉద్యోగాలు ఇచ్చారా లేదా వైసీపీ గవర్నమెంట్లో? నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూశాను. హిందూ ధర్మ పరిరక్షణ వాళ్ళు అపాయింట్మెంట్ అడిగితే వాళ్ళకి ఎవరు, కానీ అన్య మతస్థులు ఉన్న బోర్డు ఉన్న వెహికల్స్ మాత్రం దర్జాగా వెళ్ళిపోయాయి లోపలికి ఇలా అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వీడియోస్ చూశాను నేను. అలాగే ఇలా టీటీడీలో అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని గుళ్ళు కూల్ చేశారు. ఇంకో విషయం, అప్పుడు వస్త్రాలు సమర్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు నెత్తి మీద అక్షంతలు వేస్తే ఎంత బాగా దులిపేసుకున్నారు. అక్షంతలు అక్షంతలు దులిపేసుకున్నారు లేదా, ప్రసాదం ఇస్తే పక్కన వాళ్ళకి చేశారా లేదా, ఇలాంటివన్నీ చూసినప్పుడు ప్రజలకి టీడీపీ వాళ్ళు ఇలాంటి ఆరోపణలు చేసినప్పుడు అవి నిజం కాదు అని అని ఎవరు నమ్ముతారు? మీరు చేసిన అలాగే ఉంది కదా. దేవుడి మీద నమ్మకం లేనప్పుడు గుడికి ఎందుకు వెళ్ళారు? అక్షంతలు వేస్తే ఎందుకు దులిపేసుకున్నారు? ప్రసాదం ఇస్తే పక్కన వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? మరి ఇలాంటివన్నీ ఎందుకు చేశారు మీరు? ఇలా చేశారు కాబట్టి అనుమానం ఉంటుంది మరి మీ మీద. సరే, ఇది పక్కన పెట్టి టీడీపీ గురించి వద్దాం. టీడీపీలో అప్పట్లో తిరుపతి ముందున్న వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చేసింది ఎవరు? అసలు అక్కడ వెయ్యి కాళ్ళ మండపం ఉండేదని మనలో ఎంతమందికి తెలుసు? వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చేసింది టీడీపీ గవర్నమెంట్ కదా. అప్పుడు రాజధాని కోసం ఎన్ని గుళ్ళు కూల్చేశారు. తర్వాత ఈ ఈ తిరుపతిలోనే మద్యం బాటిల్స్, ఇది మద్యం కానీ మాంసం కానీ ఇలాంటి దొరికిన సందర్భాలు ఉన్నాయి కదా. ఇలా ఇలాంటి టీడీపీ గవర్నమెంట్లో జరగలేదా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదో దీక్ష, నేను ఇందాక టీవీలో చూశాను, పదకొండు రోజుల దీక్ష అని చేశారు. ఇప్పుడు అధికారంలో ఉన్నది వాళ్ళే కదా. ఇప్పుడు నాకు ఈ దీక్ష చూస్తే నాకు ఇంకోటి గుర్తొచ్చింది. ఇది అప్పట్లో స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం ధర్మ పోరాట దీక్షలను చంద్రబాబు నాయుడు గారు చేశారు. అధికారంలో ఉన్నది ఆయనే, మళ్ళీ ఆయనే దీక్ష చేశారు. అలాగే ఆ కోల్కతాలో రేప్ కేసులో రేప్ కేసు జరిగినప్పుడు మమతా బెనర్జీ గారు సీఎంగా ఉండి కూడా ధర్నాలో పార్టిసిపేట్ చేశారు. ఇలా అధికారంలో ఉన్న వాళ్ళే ధర్నాలో పార్టిసిపేట్ చేస్తారు, దీక్షలు చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దీక్ష దీక్ష చేసి అలా ఊగిపోతారు. ఇందాక టీవీలో చూశాను, ఆయన ఆవేశంగా ఊగిపోతున్నారు. ఎంత శాంతంగా ఉండాలి దీక్షగా దీక్ష తీసుకుంటే దేవుడి గురించి ఆలోచిస్తూ దేవుడి గురించే మౌనంగా ఉంటూ సాధ్యమైనంత తక్కువ మాట్లాడుతూ ఉండాలి. దీక్ష అంటే అదేనా? సరే, అవి పక్కన పెట్టండి పోనీ. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? ఇదిగో ఈ టైంలో ఈ టీటీడీకి వచ్చిన వచ్చిన నేతిలో ఈ ఈ జంతు కొవ్వు కలిసింది, ఈ టైంలో చేసిన లడ్డూల్లో ఈ బ్యాచ్ నెంబర్ ఉన్న నేతిలో కలిసింది, ఈ లడ్డూని ప్రసాదంగా పంచిపెట్టారు, అది ఈ టైం ఈ సంవత్సరం ఈ డేట్లో జరిగిందని వాళ్ళ దగ్గర అంత డేటా ఉంటుంది. టీటీడీలో ఏ ట్యాంకర్ వచ్చింది, ఎప్పుడు వచ్చింది, సీసీ కెమెరా ఫుటేజ్లు ఉంటాయి, ఏ టైంకి వచ్చింది, ఏ ఏ టైంకి వచ్చిన ట్యాంకర్ నుండి ఏ లడ్డూలు తయారు చేశారు, అన్ని డేటా ఉంటుంది. ఆ డేటా అంతా బయటకు తీయొచ్చు కదా, దాన్ని ప్రూవ్ చేయొచ్చు కదా. వేగంగా మాట అనేటందుకు ఇలాంటి ప్రూవ్ చేయొచ్చు కదా. లేదంటే లేదా మీకు అంత బిజీగా ఉంటే సిబిఐకి చేయొచ్చు కదా. ఖచ్చితంగా నేను అనేది ప్రూవ్ చేయొచ్చు కదా అన్నాను. ఖచ్చితంగా ఈ టైంలో వచ్చిన ఆయిల్ ట్యాంకర్ నుండి ఈ లడ్డు తయారు చేశారు, ఈ నేతిలో జంతువుల కొవ్వు కలిసింది, ఖచ్చితంగా కలిసింది అని ప్రూవ్ చేయొచ్చు కదా అన్నాను. ప్రూవ్ చేయకుండా ఓ మాట అంటే సరిపోయిందా? ఇప్పుడు మనం అందరం ఎలా ఉన్నాం? ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏం చెప్తే టీడీపీ సపోర్ట్ అందరూ అందరూ అది నమ్మేస్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏం చెప్తే వైసీపీ సపోర్టర్స్ అందరూ అది నమ్మేస్తున్నారు. అంతేగాని నిజంగా నిజం ఎవరికి, నిజమేంటే ఎవరికి అవసరం లేదా? మన నాయకుడు ఏం చెప్తే అది నమ్మేయటమేనా? ఇప్పుడు మన అభిమాన హీరో ఏం చెప్తే అది నమ్మేయటమేనా? లే లే అసలు నిజంగా ఏం జరుగుతుంది అని మన అనేది మనకు అవసరం లేదా? ఇప్పుడు ఎంతసేపు మన నాయకుడు మా నాయకుడు ఇవేనా? మనకు భక్తి అవసరం లేదా? ఇప్పుడు ఆ, ఇంకోటి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు హజ్ యాత్ర కానీ సబ్సిడీలు ఇస్తారు వేరే మతాల వాళ్ళకి, అలా హిందువులు కూడా ఇస్తారా? వేరే టెంపుల్కి వెళ్తాను, తిరుపతి వెళ్తాను కానీ, కాశీ వెళ్తాను కానీ, అలా హిందువులకు కూడా సబ్సిడీలు ఇస్తారా? సెక్యులర్ దేశం అంటారు కదా, మరి మరి వేరే వాళ్ళకి ఇస్తున్నప్పుడు మనకు కూడా సబ్సిడీలు ఇవ్వచ్చు కదా ఏది తీర్థయాత్రలకి వెళ్తున్నప్పుడు, అలా ఇస్తున్నారా? ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు కొన్ని వీడియో చూశాను నేను, అందులో తిరుపతి జీడిపప్పు కాంట్రాక్ట్ అన్య మతస్థులకి ఇచ్చారు, వాళ్ళు హలాలు చేస్తారు, అందులో ఉమ్మేస్తారు, ఆ ఉమ్మేసిన జీడిపప్పు మనం వాడతామా అన్నట్టు యూట్యూబ్లో వీడియో చూశాను నేను. అది ఎంతవరకు నిజం మనకు తెలియదు. ఇలాంటివన్నీ మనం భరించాల్సిందే. మన నాయకుడు ఏం చెప్తే అది పాట అది నమ్మేసి మనం కూర్చుంటామా? మన హిందూ ధర్మం అవసరం లేదా? మన సనాతన ధర్మం అవసరం లేదా? వాళ్ళు ఏం చెప్ నేనేది ఏంటంటే వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేయటమేనా? నిజంగా ఏం జరుగుతుంది అసలు? హిందూ దేవాలయాల మీద గవర్నమెంట్ పెత్తనం ఎందుకు? ఇండివిజువల్ గా దేవాలయాల్ని దేవాలయాలకు వదిలేయలేరా? ఇప్పుడు వే ఇప్పుడు హిందూ దేవాలయాల మీద పెత్తనం చేస్తున్నప్పుడు మరి మసీదుల మీద చర్చిల మీద కూడా చేయాలి కదా. నేను కొన్ని చోట్ల విన్నాను, మసీదుల మీద వాళ్ళకి కరెంటు బిల్లులు కూడా వసూలు చేయరు అన్నట్టు విన్నాను. మరి అది నిజమో కాదో నాకు తెలియదు. కానీ దేవాలయాల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తారు కదా, మరి ఇవన్నీ తప్పులే కదా. అంటే ఇప్పుడు ప్రసాదం ఒకటనే కాదు, ఇలా హిందూ దేవాలయాల మీద చాలా జరుగుతున్నాయి కదా. ఇప్పుడు దేవాలయాలు కూల్ చేస్తున్నారు, ఇలాంటివి జరుగుతున్నాయి, ఇవన్నీ పట్టించుకోరా? ఒకళ్ళు మన పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే ఇంకా అని వాళ్ళని ఫాలో అయిపోవటమేనా? నిజంగా అన్యాయం జరుగుతుందా లేదా, మనకి ఏం నష్టం జరుగుతుంది, ఇవన్నీ మనకు అనవసరమా? ఇప్పుడు నేను కొన్ని వీడియోలు చూస్తే ఇప్పుడు వైసీపీ వాళ్ళని సపోర్ట్ చేస్తే మాట్లాడితే వాళ్ళని తిట్టేస్తారు, టీడీపీ వాళ్ళని సపోర్ట్ చేస్తే వైసీపీ వాళ్ళు తిట్టేస్తారు. ఎప్పుడు పార్టీల పరంగా నేను రాజకీయాలకి దేవుడికి సంబంధం ఏంటి? పూర్తిగా దేవాలయాలని ఇండివిజువల్గా ఈ సనాతన ధర్మం కోసం పాటుపడే వాళ్ళకి ఎందుకు అప్పగించరు? ఒకసారి ఆలోచించండి. అందరికీ నమస్కారం.